నమస్తే, నేను మీ VSLN Sharma, Vemakoti వాస్తు జ్యోతిష్యాలయం, విశాఖపట్నం. ఈరోజు మనం వినాయక చవితి గురించి తెలుసుకుంటాం. వినాయక చవితి ఈ నెల ఎప్పుడు వచ్చింది అంటున్నారు? ఇరవై ఏడవ తేదీ నాడు వచ్చింది, బుధవారం నాడు. అసలు ఆ వినాయకుడు గణపతిగా పూజించబడతాడు. గణపతి ఆద్యుడు, పూజ్యుడు, సమస్త విద్యలను ఇచ్చేవాడు, విఘ్నాలను తొలగించే వాడు కాబట్టి వినాయకుడిగా మనం ప్రఖ్యాతి చెందాడు. ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి స్వరూపుడిగా మనం కొలుస్తాము. కాబట్టి ఈ గణపతిని నవరాత్రులు చక్కగా జరుపుకోండి అందరూ కూడా. మరియు గణపతిని ఇరవై ఒక్క పత్రులతో పూజిస్తాం. జనరల్గా మనకు దొరికేవన్నీ కూడా మీకు తెలుసు. ఉమ్మెత్త, అట్లాగే మనకి దగ్గరలో ఉన్న గన్నేరు, మరియు దానిమ్మ, సీతాఫలము, మారేడుపత్రి, గరిక వీటితో పూజిస్తాం. అందరూ కూడా పిల్లలచే పూజ చేయండి. ఓం శ్రీం గం గణపతయే నమః అనే మహామంత్రాన్ని మీ పిల్లలకి చెప్పండి. పిల్లలచే చదివించండి నూట ఎనిమిది సార్లు, వారిచే పూజ చేయించండి. తప్పకుండా వారికి సిద్ధి బుద్ధులు వస్తాయి. సిద్ధి అంటే వారు కోరుకునే కార్య కార్యక్రమాలన్నీ కూడా సిద్ధిస్తాయి. అంటే బాగా చదువుకుంటారు, బుద్ధి జ్ఞానం పెరుగుతుంది, మేధాశక్తి పెరుగుతుందని మన శాస్త్రాలు చెప్తున్నాయి. తప్పకుండా ఆచరించండి. ఆ రోజు స్వామికి ఇష్టమైన ఉండ్రాలు, మోదకాలు, అలాగే పప్పు, వడపప్పు, బెల్లం, అలాగే పాయసాన్నం చేసి పెట్టండి. మీరు కూడా తీసుకోండి. ఆరోగ్యరీత్యా కూడా చాలా మంచిదని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఉష్ణోగ్రతలు తగ్గుతాయి, ఆరోగ్యం కూడా కుదుటపడుతుంది. అట్లాగే గమనిక, మట్టి వినాయకులు చేయండి, మట్టి వినాయకులను ప్రతిమలను చేయండి. అట్లాగే గణపతి నవరాత్రులు నాలుగో తేదీతో ముగిస్తాయి, సెప్టెంబర్ నాలుగుతో. తప్పకుండా ఏడవ తేదీ లోపల వాటిని అణిపివేయండి. ఎందుకంటే ఏడవ తేదీ నాడు మనకి రాహుగ్రస్త చంద్రగ్రహణం వస్తుంది. మీరు ఎటువంటి పరిస్థితుల్లో గ్రహణములో ఉంచరాదు. ఈ వీటిని ఉంచితే మీకే దానివల్ల ప్రమాదం ఉంది అని శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి కమిటీ సభ్యులందరూ ఆలోచించి వెంటనే నిమజ్జనం కార్యక్రమాలు చేయాలని కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను.